నమస్తే అండి. పాలకూర పెసరపప్పుని చేసుకుందాము. పెసరపప్పుతో పాలకూర పప్పు చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని పెసరపప్పుని ఈ విధంగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని మాడకుండా ఫ్రై చేసేసుకోవాలి. దానిని కడిగేసుకొని గాలించుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఉడకటానికి సరిపడా ఈ పప్పు అంతా కూడా వాటర్ వేసేసుకోవాలి. తర్వాత అందులో పసుపును కూడా వేసుకోవాలన్నమాట. పసుపు కొంచెం ఆయిల్ కూడా వేసుకుందామండి, ఎందుకంటే పప్పు అంతా పొంగిపోకుండా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ కడిగి ఉంచుకున్న పెసరపప్పును కూడా ఇందులో వేసుకొని దీన్ని అయితే వేరే స్టవ్ మీదకి మార్చుకొని ఉడికించేసుకుందాము. ఇప్పుడైతే ఇందులో పెసరపప్పును వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని అయితే బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా మూత పెట్టేసుకో. వేరొక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ఇప్పుడైతే కర్రీకి సరిపడా ఆయిల్ని వేసేసుకుందాము. ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులో తాలింపుని వేసేసుకుందాం. ముందైతే 3 ఎండుమిర్చిని కట్ చేసుకొని మధ్యకి వేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే ఏంటంటే పేలవన్నమాట. ఇప్పుడైతే తాలింపు గింజల్ని కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తాలింపు గింజల్ని కూడా వేసేసుకొని కరివేపాకుని కూడా వేసేసుకుందాము. వేసుకొని ఇది లైట్ గా ఫ్రై అయినాక పాలకూర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మనం కట్ చేసి ఉంచుకోవాలండి కడిగి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకుందాం. ఒక 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి ఉంచుకోవాలన్నమాట. వాటిని కూడా ఈ పోపులో వేసేసుకుందాం. పాలకూర కూడా 1కి 2-3 సార్లు ఉప్పు, కల్లుప్పు వేసుకొని కడిగేసి కట్ చేసి ఉంచుకోవాలి రెడీగా. ఒక పక్కన మనం పప్పు ఉడికించుకుంటూ ఈ ప్రాసెస్ చేసేసుకోవాలి వేరే స్టవ్ మీద. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకున్నాం కదా, పసుపును కూడా వేసుకుందాం. ఆల్రెడీ మనం పప్పులో వేసాం కాబట్టి ఇందులో కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా మరి పచ్చిగా లేకుండా అలాగని మరి మాడిపోకుండా ఫ్రై చేసేసుకోవాలి. ఇవైతే వేగిపోయాయి కదా. ఇప్పుడైతే పాలకూర కట్ చేసి ఉంచుకున్నామండి. ఇది 3 కట్టల దాకా ఉంటుంది అనమాట. దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకొని చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. మిగతా పాలకూరను కూడా ఇందులో వేసేసుకుందాం.
పాలకూర చాలా హెల్త్కి మంచిదండి. ఇప్పుడైతే పాలకూర కలర్ చేంజ్ అవ్వకుండా గ్రీన్ కలర్లోనే ఉండేటట్టుగా ఒక చిటికెడు పంచదారని దీని మీద స్ప్రింకిల్ చేసేసుకోవాలి, చల్లుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ పాలకూర చూసారు కదా, మనం పంచదార వేసుకుంటే ఏంటంటే గ్రీనిష్ పోదు. ఈ విధంగా పంచదార వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరగా అయ్యే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం ఉప్పును కూడా యాడ్ చేసేసుకుందాం. కర్రీ అంతటికి సరిపోయే విధంగా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. నేనైతే కల్లుప్పుని వేసుకున్నానండి. ఆల్రెడీ పాలకూరలో మనకి లైట్ గా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. వేసాక కొంచెం వాటర్ అయితే వస్తాయి అన్నమాట. అవి కూడా దగ్గరగా అయ్యే వరకు మనం దీనిని ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనకి పెసరపప్పు ఉడికిపోయిందండి. వేరే స్టవ్ మీద వేసుకున్నాం కదా, అది అయితే చక్కగా పప్పులాగా ఉడికిపోయింది అనమాట. మరీ మెత్తగా అవ్వకోకుండా మరీ పలుగ్గా లేకుండా చక్కగా పప్పులాగా అయ్యేటట్టు ఉడికించేసుకోవాలి. పాలకూర పిల్లలు పెద్దలు అందరికీ కూడా చాలా హెల్దీ కాబట్టి దీనిని ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎక్కువ పాలకూరని మనం ఇందులో వాడొచ్చు అనమాట. ఇప్పుడైతే ఉడికించి ఉంచుకున్న పెసరపప్పుని ఇందులో వేసేసుకుందాము. చూసారు కదా, మరీ మెత్తగా ఉడికిపోలేదు, మామూలుగా పప్పులాగా ఉడికింది. ఇప్పుడైతే ఈ పెసరపప్పు అంతటిని వేసుకుని కొంచెం వాటర్ని కూడా మనం యాడ్ చేసుకుందాం. లూజ్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. చూసారు కదా, పప్పు అలా ఉడకాలన్నమాట. ఇప్పుడైతే దీన్ని మొత్తాన్ని మనం ఒకసారి కలిపేసుకుందాం. వాటర్ కంసిస్టెన్సీ చూసుకొని వేసేసుకోండి. మరీ టైట్ గా ఉంటే బాగోదన్నమాట. కొంచెం పలుచగా జారుడుగా ఉంటేనే పప్పు అనేది మనకి చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది అనమాట. దీనిలో ఏంటంటే మనం కారం కూడా యాడ్ చేసుకుంటాము తర్వాత. వద్దు అనుకుంటే కనుక మనం ఇప్పుడు ఇందులో ఇందాక తాలింపు ఏదైతే చేసుకున్నామో అందులోనే మనం సరిపడా పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. కారం వేసే పని ఉండదు. అంత గ్రీనిష్ గా ఉండాలి మనకి, బాగుండాలి అనుకుంటే పచ్చిమిర్చితో కూడా ఈ విధంగా ట్రై చేసుకోవచ్చు.
ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకొని ఉడికించుకున్నాక ఈ పప్పులో మనకి పులుపు కావాలి కదండి, ఒక స్పూన్ చింతపండు గుజ్జునైతే నేను యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. చక్కగా చింతపండు గుజ్జు చిక్కగా తీసేసుకొని దానిని ఒక స్పూన్ అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసుకుందాము. చాలా ఈజీ అండి. ఒక పక్క స్టవ్ మీద పప్పు వేసేసుకొని ఇంకో స్టవ్ మీద పాలకూరను చేసుకుంటే రెండు కూడా ఈజీగా ఒకే టైంలో మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఇది ఉడికింది కదా, కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. మీ టేస్ట్కి అనుగుణంగా వేసుకోండి. సరిపడా కారం కూడా వేసుకొని దీన్ని ఇంకొక 5 నిమిషాల పాటు మనం ఉడికించాలన్నమాట. సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి, ఎందుకంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. అసలు ఇది చాలా రుచిగా ఉంటుందండి. మూత పెట్టుకొని సిమ్లో ఉంచేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మనం ఉడికిచ్చేసుకుందాం. చూసారు కదా, చక్కగా మొత్తం కూడా పప్పు, పాలకూర, కారం అన్ని కూడా దానిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా దీనికి పట్టేసినాయి. చక్కగా ఉడికిపోయింది అనమాట. ఆల్రెడీ మనం సాల్ట్ కూడా ఎప్పుడో యాడ్ చేసేసుకున్నాం కాబట్టి ఉప్పు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి టేస్ట్ చూసుకొని మనకి ఉప్పు కనుక సరిపోకపోతే సాల్ట్ని మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే దీనిని ఈ విధంగా మెదిపేసుకోవాలి. స్మాషర్ ఉంటది కదా, మ్యాషర్తో ఈ విధంగా మెదిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా పప్పు అంతటిని కూడా మెదిపేసుకొని, ఆల్రెడీ మనం ఇందాక పాలకూర అప్పుడు తాలింపు వేసామండి, కానీ ఇప్పుడు ఏంటంటే ఫైనల్ టచ్ కొంచెం ఇంగువ వెల్లుల్లిపాయ వేసి తాలింపు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే దీనిని తాలింపు వేసేసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని, ఇందాక ఆల్రెడీ చాలా ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు జస్ట్ ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసేసుకుందాము. అవి కాగాక ఆవాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు క్రష్ చేసుకొని వేసేసుకోవాలి. అంతేనండి. తర్వాత ఇంగువని కూడా కొంచెం వేసేసుకోవాలి. ఇంగువ వేసేసుకొని ఇప్పుడైతే మనం ఏదైతే ఉడికించి ఇందాక మెదిపేసి ఉంచుకున్నామో ఆ పప్పుని ఇందులో యాడ్ చేసుకుని ఒక్క 2 నిమిషాలు మనం ఉడికించేసుకోవాలన్నమాట. చాలా రుచిగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు చేస్తే చాలా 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 రుచిగా ఉంటుంది.
పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఇష్టంగా తింటారనమాట. మనకి మరీ పప్పు చిక్కగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే కొంచెం వేడి వాటర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని 2 నిమిషాల పాటు అయితే మనం మగ్గిచ్చేసుకుందాం. ఇందులో ఫైనల్ టచ్ గా కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకున్నాను నేను. అంతేనండి, రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.